శ్రీ గురుచరిత్ర అధ్యాయం యాభై ఒకటి శ్రీ గణేశాయ నమ శ్రీ గురుభ్యో గురు నామధారకుడు స్వామి శ్రీగురుడు వైడూర్య నగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కరయాత్ర పూర్తి చేసుకుని తిరిగి గంధర్వపురం చేరాక ఏమి చేశారో సెలవియండి అన్నాడు సిద్ధయోగి ఇలా చెప్పారు శ్రీగురుడు కొంతకాలం నగరంలోనే ఉన్నారు అది ఈశ్వర నామ సంవత్సరం అప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నాడు ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైలయాత్రకు బయలుదేరుతున్నామని చెప్పారు అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు వాళ్ళందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురునితో ఇలా అన్నారు స్వామి మీరిప్పుడు శ్రీశైలయాత్రకు వెళ్లవలసిన అవసరమేమిటి తాము తమ అవతార కార్యం పరిసమాప్తి చేయదలచినట్లు మాకు తోస్తున్నది ఇంతకాలము మీ అనుగ్రహంతో మా కష్టాలు అభీష్టాలు తీర్చుకుంటున్నాము మీరీ గ్రామంలో విజయం చేయటం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠం అనదగిన మహాపుణ్యక్షేత్రంగా రూపొందింది నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు మేము అగ్నులము దీనులము మాకు మీరు తప్ప వేరు దిక్కులేదు మమ్మల్ని విడిచిపెట్టిపోవడం మీకు న్యాయమేనా ఏ తల్లి అయినా తన బిడ్డలను ఇలా విడిచి వెళ్ళిపోతుందా ఎప్పుడూ వారి చెంతనే ఉండి వాళ్లను సాకడం ఆమె ధర్మం కాదా అన్నారు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వాళ్ల భక్తికి కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అనునయించారు బిడ్డలారా మాపై ఇంత భక్తితో మెలిగే మిమ్మల్ని విడిచి మేము మాత్రం పోగలమా నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వపురంలోనే ఉంటాము నిత్యము ఈ సంగమంలో స్నానము నిత్య కృత్యములు తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలందుకుంటూ అందుకుంటూ గుప్తంగా ఉంటాము కేవలం లౌకికల స్థూల దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్లు ఇక్కడ లేనట్లు కనిపిస్తాము కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్న మా పాదుకల రూపంలో ఇక్కడే ఉంటాము ఇది ముమ్మాటికి నిజము ఎట్టి సందేహము లేదు మా భక్తులకు మేము ప్రత్యక్షం కానిదెప్పుడు ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉండే మమ్ముల్ని సేవించేవాడికి కోరినది ఎందుకు లభించదు మీరందరూ నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణం చేసి అనర్థాలన్నింటినీ తొలగించగల ఇచ్చటి పాదుకలను అర్చిస్తుంటే సర్వ భ్రమలు తొలగి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది ఎలాంటి చింతలు గల వారికైనా ఇచ్చటి చింతామణి అనబడు విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం వల్ల సర్వ విఘ్నాలు నశిస్తాయి భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాలలో స్నానం చేసేవారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది మూడు కాలాలలోనూ ఈ మఠంలోని మా పాదుకలను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైన మనస్సుతో మమ్మల్ని స్మరిస్తే కోరినది తప్పక నెరవేరుతుంది ఇక ముందు పవిత్రమైన ఈ దేశం మ్లేచ్చులైన యవనులకు ఆధీనమవుతుంది వాళ్లు కూడా ఇక్కడకు వస్తారు వారు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతుంది మేము ఇక్కడ లేమని వాళ్లు అనుకోగలందుకు స్థూల దృష్టికి శ్రీశైలం వెళ్లిపోయినట్లు కనిపిస్తాము కాని అదృశ్యంగా ఇక్కడే భక్తులకు నిత్య ప్రసన్నులమై శాశ్వతంగా ఉంటాము అని చెప్పి ఆయన తమ పాదుకలు మఠంలో విడిచిపెట్టారు వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి నందిశర్మను కవిని నన్ను కూడా తీసుకుని శ్రీశైలానికి బయలుదేరారు కొందరు శిష్యులు గంధరోపురంలో ఉండిపోయారు శ్రీగురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి బాలసరస్వతి ఉపేంద్ర సరస్వతి మాధవ సరస్వతి మొదలగువారు అంతకు ముందే శ్రీగురుని ఆజ్ఞ మేరకు తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి పొలిమేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్యరూపం కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు అటు తర్వాత జరిగినది చెబుతాను విను వెనుక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరిన శిష్యులు వైడూర్య నగరాన్ని పరిపాలించిన యవనరాజు శ్రీగురుని ఆజ్ఞానుసారం కొంతకాలం ముందే శ్రీశైలం చేరి అక్కడ వారి రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నారు బహుధాన్య నామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది కుంభరాశిలోకి సూర్యుడు కన్యారాశిలోకి బృహస్పతి ప్రవేశించారు అది శిశిర ఋతువు మాఘమాసము కృష్ణపక్షము ప్రతిపద అనగా పాడ్యమి శుక్రవారం నాడు శ్రీగురుడు శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్న పాతాల గంగకు చేరారు అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు మేమంతా త్వర త్వరగా పూలు సమృద్ధిగా సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూలనావ సిద్ధం చేశాము అప్పుడు శ్రీగురుడు దానిని నది నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేమలానే చేశాము అప్పుడు ఆయన మేము ఈ పూలనావలో ఈ పాతాల గంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునితో ఐక్యం చెందుతాము మీరందరూ వెనక్కు తిరిగి గంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పారు కాని మేము నివ్వెరపోయాము ఆకస్మికమైన వారి ఆజ్ఞకు కృంగిపోయి కన్నీరు కారుస్తూ అలానే ఉండిపోయాము ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు ప్రియ శిష్యులారా మీరిలా దిగులు పడకూడదు మీరు గంధరోపురం వెళ్ళండి మీకు ఎల్లప్పుడూ అక్కడ మా దర్శనం లభిస్తుంది భక్తి లేని వారికి కనిపించక భక్తులకు మాత్రమే మేము అక్కడే గుప్త రూపంలో ఉంటాము మమ్మల్నే నమ్ముకొని కొలిచే భక్తుల ఇళ్లలో మేము ప్రత్యక్షంగా ఉంటాము పుష్యమీ నక్షత్రంతో కూడిన ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ మీద కూర్చొని నది మధ్యకు సాగిపోతూ నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా చెప్పారు నాయనలారా మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక నల్గురు ఒక్కచోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు అందులోని స్తోత్రాలు పఠించేవారు నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు ఈ కథామృత గానం చేసే వారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి జీవితాంతము అష్టైశ్వర్యాలు అటు తర్వాత ముక్తి సిద్ధిస్తాయి మేము ఆనంద నిలయానికి వెళుతున్నాము మేమచటికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పువ్వులు ఈ నదిలో కొట్టుకొని వస్తాయి మీ నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైనవిగా భద్రపరుచుకొని పూజించుకోవాలి ఇది మా ప్రమాణం దీనిని సంశయించరాదు అన్నారు ఆ నావ ముందుకు సాగి కొద్దిసేపట్లో కనుచూపు మేర దాటిపోయింది అయినా తాము ధరించిన కాషాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి రూపం దివ్య తేజస్సులతో మా హృదయాలలో అలా నిలిచిపోయింది ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశమిచ్చి ఆ పుష్పనావలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అందర్హితులయ్యారు అంతలోనే ఆ పుష్పాసనం కాని స్వామి కాని కనిపించకపోయేసరికి మేమందరము కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం కేసి చూస్తూ ఉండిపోయాము కొద్దిసేపటికి నదికి అవతలి ఒడ్డు నుండి ఒక పడవలో వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకొచ్చి అయ్యా ఒక స్వామి తూర్పు ఒడ్డుకు వెళ్తుంటే మేము చూచాము వారి కాళ్లకు బంగారు పాదుకలు ఉన్నాయి వారు కాషాయ వస్త్రము చేతిలో దండము ధరించి ఉన్నారు ఆయన మాతో మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకు ఎదురైనట్లు చెప్పండి నాలుగు పువ్వులు నదీ జలాలపై కొట్టుకొని వారి వద్దకొస్తాయి అవి తీసి వారికి ఇవ్వండి మా పేరు నరసింహ సరస్వతి మేము స్థూల రూపంతో కదలీవనం వెడుతున్నాము కానీ రూపంలో ఎప్పటికీ గాంగాపురంలోనే ఉంటాము అక్కడే ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారట వాళ్లు ఆ విషయం మాతో చెబుతుండగానే నాలుగు తామర పువ్వులు నదిలో కొట్టుకు వస్తున్నాయి శ్రీగురుని ఆదేశం ప్రకారం ఆ బెస్తవారు వాటిని చూడగానే నదిలో దూకి ఈదుకుంటూ పోయి ఆ నాలుగు పువ్వులను తెచ్చి ఇచ్చారు వారి నుండి ఆ పువ్వులను అందుకొని సాయం దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు అవి తీసుకుని మేము శ్రీగురుని స్మరించుకుంటూ నగరంలోని మఠం చేరుకున్నాము శ్రీగురుడు అక్కడ నుండి బయల్దేరి వెళ్లినప్పుడు మమ్మల్ని సాగనంపిన గ్రామస్తులందరూ దిగులుగా ఆయన కనుమరుగయ్యే వరకు చూచి శ్రీగురుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకొని అక్కడ కూర్చున్నారు ఇంతలో అకస్మాత్తుగా అక్కడ శ్రీ నృసింహ సరస్వతి స్వామి యథాపూర్వం తమ స్థానంలో కూర్చొని కనిపించారు ఆయనను చూచి అందరూ ఆశ్చర్యచకుతులై నమస్కరించి లేచేసరికి వారి రూపం అదృశ్యమైంది అంతటితో గ్రామస్తుల సంశయాలన్నీ మటుమాయమై ఆ అవతారమూర్తి సామాన్య మానవులని తలచడం ఎంతటి అపచారమో వారికి అర్థమైంది అందరూ ఆ సర్వగతునికి సాష్టాంగ నమస్కారం చేసుకుని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు అప్పుడు నామధారకుడు స్వామి ఆ పువ్వులు ప్రసాదంగా పొందిన మహాత్ములెవరు అని అడిగాడు సిద్ధయోగి స్వామికి శిష్యులెందరో ఉండేవారు వారిలో బాల సరస్వతి కృష్ణ సరస్వతి మాధవ సరస్వతి ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైనవారు వీరేగాక ఆ శ్రీశైల యాత్రా సమయంలో సాయం దేవుడు నందిశర్మ నరహరి నేను మాత్రమే స్వామిని అనుసరించాము ఆ పువ్వులు ప్రసాదంగా లభించినవి మాకే నాకు దొరికిన ప్రసాదం ఇదిగో చూడు దీనిని భద్రంగా ఉంచుకుని మనస్సును నిశ్చలంగా గురుపాదాలపై నిలుపుకున్నాను అందుకు సాధనంగా ఈ గురుచరిత్ర కూర్చాను అంతేకాని గురుమహిమను పూర్తిగా వివరించడము మహామహిమాత్ములకు మాత్రమే సాధ్యమవుతుంది ఇది ఇహంలో పురుషార్థాలను అటు తర్వాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది దీని పారాయణ వలన సుఖము పవిత్రత శాంతి కలుగుతాయి పాపాలు రోగాలు నశిస్తాయి అన్నారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతే నమ